తండ్రి లోటుని తీరుస్తూ లావణ్య త్రిపాఠి శ్రీమంతపు వేడుకలు దగ్గరుండి ఎంతో స్వయాన ఘనంగా జరుపుతూ వచ్చేసిన రామ్ చరణ్. ఇప్పటికే నెలలు పూర్తి చేసుకున్న లావణ్య త్రిపాఠి తన సినీ ఇండస్ట్రీని, తన కెరియర్ని మెగా కుటుంబం కోసం త్యాగం చేస్తూ కనిపించేసింది. అయితే తన సినీ ఇండస్ట్రీకి దూరం అవడానికి వరుణ్ తేజ్ పైన ఉన్న ఇష్టమే కారణం అంటూ రామ్ చరణ్ని ఎంతో ఇంప్రెస్ చేస్తూ వచ్చేసింది. ఇక లావణ్య త్రిపాఠి ఈ రోజుల్లో వాళ్ళ కెరియర్స్ చూసుకుంటున్న హీరోయిన్స్ మధ్యన తను మెగా ఇంట కోడలైనందుకు ఇండస్ట్రీని, తన కెరియర్ని వద్దనుకోవడం మెగా కుటుంబాన్ని కూడా లావణ్య త్రిపాఠి ఎంతో అట్రాక్ట్ చేసింది తన మాటలతో. ఈ భాగంగానే లావణ్య ప్రెగ్నెంట్ కావడం, ఇక ఏడాది పూర్తి కాకుండానే గుడ్ న్యూస్ని అందిస్తూ రావడంతో రామ్ చరణ్ స్వయాన కుటుంబ సభ్యుల మధ్యన తన వంతు తండ్రి స్థానాన్ని తీసుకుని లావణ్య శ్రీమంతపు వేడుకలు జరుపుతూ వచ్చేశారు. తను వేసుకునే బట్టల నుండి వేసుకున్న గాజుల వరకు ప్రతిదీ కూడా రామ్ చరణ్ కొనిచ్చి స్వయాన ఈ శ్రీమంతాన్ని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే బయట వాళ్ళని కాకుండా మెగా ఇంటి సభ్యులతో మాత్రమే ఈ శ్రీమంతాన్ని జరుపుతూ వచ్చేశారు. ఏది ఏమైనా లావణ్య కుటుంబ సభ్యులకి కాస్తంత ఊరటని కలిగించాడని చెప్పుకోవచ్చు తానున్నానని భరోసాతో. ఇక రామ్ చరణ్ ఈ విధంగా చేయడంతో వరుణ్ తేజ్ సైతం చాలా ఎమోషనల్ అయిపోయాడు. అన్నయ్య ఇంత ప్రేమ చూపిస్తూ రావడంపై కూడా తన బాధని వ్యక్తపరచుకుంటూ వచ్చేశాడు. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న ఆ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ సైతం కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందించడం జరుగుతుంది. అయితే లావణ్య త్రిపాఠి ఎంతో బ్యూటిఫుల్గా కనిపించడంతో మెగా కుటుంబం సైతం తనని చూసి మురిసిపోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. వాటిని మీరు కూడా ఇప్పుడు చూసేయండి. అలానే పెళ్లి సమయంలో ఎంత అందంగా ఉందో ఇప్పుడు అంతకు మించిన అందంతో అయితే అందరినీ ఆకట్టేసుకుంటుంది లావణ్య.